హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ రోజు మార్నింగ్ అందరూ లేచారా? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేను కూడా లేచాను. లేచిన వెంటనే బయటకు వెళ్దామని చూస్తే చూడండి ఇక్కడ వాతావరణం ఎలా ఉందో. నిన్నటి నుంచి ఒకటే వర్షం. మార్నింగ్ లెగిసా, లెగిసి మమ్మీ బయటకు వెళ్దాం పదండి అని వచ్చి గడప దగ్గర నుంచి చూస్తున్నా, ఒకటే చినుకులు. బయటకు వెళ్ళాలో అర్థం కావట్లేదు నాకు. పొద్దున్న లేచిన వెంటనే బయటకు వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే ఎలాగా? సర్లే ఏదోలా వెళ్దామని మెట్లు దిక్కుని స్లోగా వెళ్తున్నా, కానీ చెమ్మ చెమ్మగా ఉంది. రండి మమ్మీ, ఏదోలాగా కిందకి వెళ్ళిపోతాను నేను, బయటకు వెళ్ళి టాయిలెట్ పోసుకుని వచ్చేస్తానని మమ్మీని తీసుకుని వెళ్ళా. కిందకి వంట వెళ్ళినప్పటికీ వర్షం. సర్లే ఇంకెందుకు ఇంట్లోకి వెళ్ళిపోదామని మళ్ళీ వెళ్తే మమ్మీ ఏమో బయటకు వెళ్దాం రా అంటే బయటకు వెళ్దాం అనుకుని బయటకు వస్తే చూడండి బయట ఎలా ఉందో చూపిస్తాను రండి, మీరు బయటకు రండి చూపిస్తాను. గేటు తీసింది మమ్మీ బయటకు వెళ్దామని, కాకపోతే అక్కడ వర్షం చూడండి, ఇంకేం వెళ్తాం, అలా కూర్చుని ఉండిపోయాను. కంటిన్యూ వర్షం పడుతూనే ఉంటుంది. అబ్బో నేను వెళ్ళనని ఇంట్లో పరిగెట్టుకుని వస్తాను. మమ్మీ ఏమో ఏంట్రా పైకి వచ్చావని నన్ను తిడుతున్నారు మమ్మీ. వర్షాన్ని ఎలా వెళ్తాను చెప్పండి బయటికి. మమ్మీకి టెన్షన్, ఏ మొక్క మీదైనా పోసేస్తానని. నేనేం పోయనులేండి అలాగా, నేను చాలా నీట్గా ఉంటాను. సర్లే మ్యాట్ మీద పడుకుని చూద్దామంటే సర్లే మమ్మీ బయటకు రమ్మన్నారు. మమ్మీ డాడీ బయట నుంచి చూస్తున్నారు. నేను కూడా ఎంజాయ్ చేద్దామని అలా బయటకు వెళ్ళా, కానీ నాకు అందట్లేదు ఎంత చూసినా. చూడండి వర్షం ఎలా పడుతుందో. మా మమ్మీ ఏమో అడ్డుగా మొక్కలు పెడతారు, ఎక్కడ చూసినా మొక్కలు పెడతారు నాకు అడ్డుగా. పోనీ దాని మీద పోసేద్దామంటే పోయినెవరు. సర్లే ఒకసారి బయటికి చూపించండి డాడీ నన్ను, నాకు అందట్లేదు. అమ్మ వర్షం పడుతుంది డాడీ, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి? చూడండి ఎంత వర్షం పడుతుందో, నన్ను ఎత్తుకుని చూపించండి పైకి. చూడండి మా ఇంటి దగ్గర ఎంత వర్షం పడుతుందో, భలే ఉంది కదా వాతావరణం అయితే బాగుంది. హాయిగా నిద్రపోతాను నేను ఇంకెటు వెళ్ళకుండా. కానీ టాయిలెట్ పోసుకోవాలి కదా, కాసేపు నాకు వెళ్ళి పోసుకుంటాను. మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగ రోజు ఇలా వర్షం పడుతుంటే ఎంత చిరాగ్గా ఉంటుంది. అందరూ కృష్ణాష్టమి ఎలా చేసుకుంటారు? చూడండి ఎలా పడుతుందో. సర్లేండి, వర్షం పడితే హాయిగా ఉంటుంది కదా. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.